Welcome to our channel. శశ మహాపురుష రాజయోగం ఈ రాశుల వారికి తిరుగులేని యోగాలు రాబోతూ ఉన్నాయి. 2024లో శనిగ్రహం కుంభరాశిలో ప్రవేశించి అరుదైన శుభప్రదమైన శశరాజయోగం ఏర్పడింది. ఈ శక్తివంతమైన గ్రహాల అమెరికా 2025 వరకు కొన్ని రాశుల వారికి శ్రేయస్సునిస్తుంది, విజయాన్ని వృద్ధిని తెస్తుంది. క్రమశిక్షణకు మారుపేరైన శని కష్టపడి పనిచేసే వారందరికీ ఎల్లప్పుడూ కటాక్షిస్తూనే ఉంటాడు. అటువంటి శని ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శని శశ మహాపురుష రాజయోగము. కుంభరాశిలో కేంద్ర గృహంలో శని ఉన్నప్పుడు, శని తను ఉన్నతమైన లేదా సొంత రాశికి ఆక్రమించినప్పుడు శశ మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఒక రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. శశ మహాపురుష రాజయోగం కారణంగా వృషభ రాశి వారి కెరీర్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ప్రమోషన్స్, కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృషభ రాశి వారికి వ్యాపార వృద్ధి జరుగుతుంది. వృషభ రాశి వారికి ఆర్థికంగా ప్రయోజనంగా ఉంటుంది. మీరు చేస్తే స్థిరమైన ప్రయత్నాలు దీర్ఘకాలిక ఫలితాలు ఇస్తాయి. కాబట్టి వృషభ రాశి జాతకులు ఏకాగ్రత ఉండాలి. కన్యరాశి వారికి శశ మహాపురుష రాజయోగం వ్యక్తిగతమైనటువంటి వృత్తిపరమైన సంబంధాలకు సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. పనిచేసే చోట గౌరవము మరియు మర్యాదలు దక్కుతాయి. ఇది కన్యరాశి వారికి అదృష్ట సమయము. తులారాశి వారికి శశ మహాపురుష రాజయోగము వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలలో సానుకూలతలకు కారణమవుతుంది. కొత్త వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక అభివృద్ధికి కారణమవుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇది సరైన సమయము. ఇది తులారాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. మకర రాశి వారు. శశ మహాపురుష రాజయోగము మహాపురుష రాశి వారికి మకర రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఈ రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బాగా కాలం కలిసి రాబోతూ ఉంది. నూతన వస్తు గృహ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కుంభరాశి వారికి శశ మహాపురుష రాజయోగము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇది మంచి సమయము. కుంభరాశి వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాల్లో అపారమైన వృద్ధిని సాధిస్తారు. కుంభరాశి వారి వ్యాపారంలో ముఖ్యమైన మైలురాయిలను సాధించబోతూ ఉన్నారు. ఇది కుంభరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.